హలో, కేంద్ర ప్రభుత్వం మోడీ గారు భారత్ రైస్ అని తక్కువ రేటుకి బియ్యం ఇస్తున్నామన్నారు. కానీ పెద్ద పెద్ద సిటీల్లో అయితే ఎక్కడో మెయిన్ సిటీలో పెడుతున్నారు. చాలా పెద్ద సిటీల్లో ఒకే చోట రెండు చోట్ల పెద్ద పెద్ద సిటీల్లో పెడితే శివారు ప్రాంతాల వారికి చాలా ఇబ్బందికర పరిస్థితిగా ఉంది. కనుక పెద్ద పెద్ద సిటీల్లో అన్ని ఏరియాలకి అందుబాటులో ఉండే ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రజలు కోరుకుంటున్నారు. మరి చాలా చోట్ల పెట్టాలి కదా, ఒకే చోట పెడితే సిటీలో అక్కడికి వెళ్తే దారి ఛార్జీలు ఎక్కువైపోతాయి, బండి వేసుకుని వెళ్ళే వాళ్ళకి పెట్రోలే ఎక్కువైపోతుంది చాలా లాంగ్లో పెడితేనే. కనుక బస్సుకి వెళ్ళినా సరే బస్సు ఛార్జీలు ఒకరోజు పని కూడా పోతుందని చాలా ఇబ్బందులు పడి బాధపడుతున్నారు. తక్కువ రేటు బియ్యం వస్తున్నాయని ఒక పక్కన సంతోషించినా వీటికి అయిపోతున్నాయి కదా, బండికి పెట్రోల్ ఖర్చుకి దారి ఛార్జీకి ఒక రోజు పని పోయినట్టే ఆ బియ్యం కోసం వెళ్తే. ఇదంతా నష్టం కింద భావించుకుని ఎవరూ కూడా అంత దూరం వెళ్ళలేక తీసుకోవట్లేదు చాలా చోట్ల దూర ప్రదేశాల్లో ఉన్నవాళ్ళు. కనుక దగ్గర దగ్గరగా పెడితే భారత్ రైస్ అందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా చేస్తే బాగుంటుందని ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.